ఈ ప్లే అవుతున్న వీడియో చూస్తున్నాం కదా! ఒకప్పుడు కళల మీద ఎన్నో కుటుంబాలు జీవనాన్ని సాగించేవి. కళలు అనేవి మన సంస్కృతి సంప్రదాయంలో ఒక భాగంగా ఉండేది. టెక్నాలజీ పేరుతో నేడు ప్రాచీనమైన కళలన్నీ కూడా అంతరించిపోతున్నాయి అని చెప్పుకోవచ్చు. సో, ఇంకా అక్కడక్కడ గ్రామాల్లో ఆహ్, జాతరల సమయంలో ఇలా ఈ కళని ప్రదర్శించడం అనేది అభినందించదగ్గ విషయం. ఇంకా కొన్ని చోట్ల సంక్రాంతి సమయంలో కూడా ఇలాంటి వేషధారణలతో అలరిస్తూ ఉన్నారు. సో, వీళ్ళకి ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడినట్టు కూడా మనకుంటుంది. సో, అసలు ఆహ్, ఈ కళలు అనేవి జీవన సంస్కృతిని పెంపొందిస్తాయి. మన సంప్రదాయాన్ని పెంపొందించేలాగా ఉంటుంది. మన ఆచారాలు కావచ్చు, మన వ్యవహారాలు కావచ్చు, మనం మనం వాడే సంప్రదాయాలు, జ్ఞానం, ఆహ్, ఇవన్నీ భావాల్ని వ్యక్తీకరించే ఒక సృజనాత్మకమైనవి ఈ కళలని చెప్పుకోవచ్చు. సో, మన అనుభవాల్ని కావచ్చు, ఆలోచనలు కావచ్చు, మన భావాల్ని కావచ్చు, ఇవన్నీ ప్రదర్శించేలాగా ఉండేవి కళలు. సో, వీటి ద్వారా మనం సమాజం యొక్క ఆహ్, పూర్వకాలంలో పూర్వకాలంలో ఎలా ఉండేవాళ్ళు, ప్రస్తుతం ఇవన్నీ కూడా ఆహ్, మనం దీని నుంచి నేర్చుకోవచ్చు. కొన్ని కళలు వ్యక్తిగత వ్యక్తిత్వాన్ని, అలాగే సమాజపు ఉత్పత్తిని, అభివృద్ధిని కూడా సూచిస్తాయి.